ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఎప్పుడెప్పుడా భాద్రపద మాసం, ఎప్పుడెప్పుడా వినాయక చవితి అని ఎదురు చూస్తున్నటువంటి చవితి పండగ రానే వస్తున్నది. అయితే ఈ చిన్న సందేహం, ఈ వినాయక చవితి పండగని సెప్టెంబర్ ఆరవ తేదీ జరుపుకోవాలన్నా సెప్టెంబర్ ఏడవ తేదీ జరుపుకోవాలన్న సందేహం మా Harihara Devotional ఛానల్ వారు అడుగుతున్నారు. దానికి మా ఛానల్ యొక్క పెద్దవాళ్ళని పండితుని అడిగి క్లారిటీ ఇస్తున్నాం. ఈ వినాయక చవితి పండగ సెప్టెంబర్ ఏడవ తేదీన ఈ పండుగ జరుపుకోవడం శ్రేయస్కరం. అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు సాధిస్తాయని మనకు పెద్దవాళ్ళు సెలవిచ్చున్నారు. ఈ పండుగను సెప్టెంబర్ ఏడవ తేదీన ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల లోపల ఆ గణనాథుని నియమ నిష్టలతో మంచి రకరకాల వంటి ఇరవై ఒక్క రకాల పత్రాలతో, నారికేళాలతో, కుడుములతో, రకరకాల వంటి పిండి వంటలతో ఆ గణనాథుని శ్రద్ధగా భక్తి శ్రద్ధతో పూజించినట్టయితే గ్రహబలాలు కానీ, గ్రహ దోషాలు కానీ, వివాహం ఆలస్యమవుతున్న, విద్యలో వెనుకబడిపోతున్న, మానసిక రోగాలు అయితేనేమి అన్ని రంగాల్లో కూడా ఆ గణనాథుడు ముందు నుండి మన అన్ని పనులు జరిపిస్తాడు. అయితే ఈ చవితి తిథి సెప్టెంబర్ ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషాలు ప్రారంభమై ఏడవ తేదీ సెప్టెంబర్ సాయంత్రం ఐదు ముప్పై ఏడు దాకా ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒక విషయం చూస్తున్నాం. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి పండుగ మనం జరుపుకోవాలి కాబట్టి ఉదయం తిథి సెప్టెంబర్ ఆరవ తేదీన ఉండదు. సెప్టెంబర్ ఆరవ తేదీన ఉదయం తిథి ఉండదు కాబట్టి సెప్టెంబర్ ఆరవ తేదీ మధ్యాహ్నం వస్తుంది కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీనే మనకు ఉదయం తిథి ఉంటుంది కాబట్టి వినాయక చవితి పండుగని మనం సెప్టెంబర్ ఏడునే జరుపుకోవడమే శ్రేయస్కరమని పెద్దవారు సెలవిచ్చినారు. ఈ పండగ మీకు అందరిలో మంచి శుభాల్ని, అన్ని రకాల రంగాల్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా మీ జీవన నౌక, మీ మనసులో ఉండే కోరిక బలపడాలని ఆ మహాగణపతిని, ఆ పార్వతీ పరమేశ్వరుల ముద్దుల బిడ్డని, ఆ ముక్కోటి దేవతలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజుకి జై.